ఈ మధ్య కాలంలో గర్భిణీ స్త్రీలకి ఐదో నెల స్కాన్ చేసినప్పుడు పంతొమ్మిది నుంచి ఇరవై ఒక్క వారాల మధ్యలో కిడ్నీ స్వెల్లింగ్ అనేది చూస్తున్నాం. మదర్కి కాదు, బేబీకి. సో బేబీ కిడ్నీస్లో స్వెల్లింగ్ అనేది కామన్గా చూస్తున్నాం ఈ మధ్య. సో ఎందుకు ఇది జరుగుతుందంటే ఆబ్వియస్లీ కిడ్నీస్ పనేంటి, బాడీలో బ్లడ్ని ఫిల్టర్ చేసి క్లీన్ చేయడం. సో బేబీస్ కిడ్నీస్ కూడా అవే పని చేస్తుంటాయి. సో కిడ్నీస్లో యూరిన్ తయారైనప్పుడు యూరేటర్స్ నుంచి కింద బ్లాడర్లోకి వస్తుంది, అంటే పాస్ సంచిలోకి వస్తుంది, పాస్ సంచిలో నుంచి బయటికి రావాలి. సో ఈ మొత్తం ఛానల్లో ఎక్కడన్నా ఏమన్నా టైనీ బ్లాక్ ఉన్నా, ఏమన్నా కొంచెం బెండ్ ఉన్నా, కింక్ ఉన్నా యూరిన్ నీట్గా పాస్ అవ్వదు కిందకి. కొందరు బేబీస్కి ఏ బ్లాక్ లేకుండా కూడా యూరిన్ మెల్లగా పాస్ అవుతుంది బయటికి. సో అలాంటప్పుడు ఏమవుతుందంటే కిడ్నీస్లో కొంత యూరిన్ నిలవ ఉండిపోతుంది. అలా నిలవ ఉన్నప్పుడు కిడ్నీ కొంచెం వాపుగా కనిపిస్తుంది. దీనివల్ల ఏమీ భయపడాల్సింది ఉండదు, ఎందుకంటే తొంభై తొమ్మిది శాతం ఏమీ జరగదు. ఎందుకంటే బేబీ లోపల ఉన్నంతసేపు మనం ఎవ్రీ నాలుగు వారాలకు ఒకసారి స్కాన్లు చేసి చూస్తూ ఉంటాం అన్నమాట. ఈ కిడ్నీస్ మీద ఒక గమనిక ఉంటుంది. సో కొందరికి ఫోర్ మిల్లీమీటర్, ఫైవ్ మిల్లీమీటర్ ఇలాంటి స్వెల్లింగ్ ఉంటే ఏమీ భయపడకూడదు. Ten millimeter is the cut off అనమాట. టెన్ మిల్లీమీటర్ కన్నా ఎక్కువ పెరిగింది అంటే స్వెల్లింగ్, అప్పుడు బేబీ కిడ్నీ డ్యామేజ్ అయ్యే రిస్క్ ఉంటుంది. కానీ లైక్ I said, వంద మందిలో ఒక్కరికే ఈ రిస్క్ ఉంటుంది. సో జస్ట్ స్కాన్స్ చేసుకొని మనం చూసుకుంటూ ఉండాలి. ఎప్పుడన్నా మనకి లిమిట్ రీచ్ అయింది అనుకుంటే త్వరగా డెలివరీ చేయాల్సిన పరిస్థితి కూడా వస్తుంది బేబీ కిడ్నీస్ కోసం. ఎందుకంటే బయటికి రాగానే బేబీ యూరిన్ పాస్ చేస్తారు, అప్పుడు ఆ కిడ్నీలో ఉన్న స్వెల్లింగ్ అంతా తగ్గిపోతుంది. కొందరికి ఒకవేళ పాస్ చేయకపోయినా కూడా బయటకు వచ్చినాక ఏమైనా బ్లాక్ ఉందా, ఎక్కడుంది, దానికి ట్రీట్మెంట్స్ ఉంటాయి. పీడియాట్రిక్ సర్జన్స్ ఉంటారు, పీడియాట్రిక్ యూరో సర్జన్స్ ఉంటారు, they can give the treatment for this. కొన్నిసార్లు ఆ యూరిన్ పైప్లో బ్లాక్స్ ఉంటాయి, పోస్టీరియర్ యూరెథ్రల్ వాల్వ్ అని అంటాం. అది జస్ట్ ఒక కర్టన్ లాగా ఉంటుంది ఆ యూరిన్ పైప్లో. కొన్నిసార్లు ఆ కర్టన్ క్లోజ్డ్గా ఉంటుంది, యూరిన్ వచ్చినప్పుడు ఓపెన్ అవ్వాలి కానీ ఓపెన్ అవ్వదు. సో దానివల్ల బ్లాక్, అది just surgery, minor surgery, just దాన్ని కొంచెం కట్ చేసి రిలాక్స్ చేసేస్తే యూరిన్ పాస్ అయిపోతుంది, కిడ్నీ స్వెల్లింగ్ తగ్గిపోతుంది. సో ఈ స్వెల్లింగ్ అని స్కాన్లో చూసిన వెంటనే భయపడకూడదు. అది ఎంత సైజు ఉంది, టెన్ మిల్లీమీటర్స్ ఉంటేనే we are worried, ten కన్నా లోపలుంటే నథింగ్ టు వరీ. నాలుగు వారాలకు ఒకసారి స్కాన్ చేసుకుంటూ చూసుకోవాలి. తొంభై తొమ్మిది శాతం